నీ ఇంట్లో పాపపు స్థితిలో ఎవరైనా పడిపోయి ఉన్నారా? నీ ఇంట్లో లోకానుసారమైన స్థితిలో ఎవరైనా పడిపోయి ఉన్నారా? నీ ఇంట్లో వ్యసనానికి, మందుకి బానిసైపోయి ఉన్న నీ సహోదరులు కావచ్చు, సహోదరులు ఉన్నారా? వారందరికీ విమోచన కావాలా? వారందరికీ విమోచన కావాలంటే వారందరి నిమిత్తమే నీవేమని ప్రార్థన చేయాలయ్యా అంటే, అయ్యా వారి హృదయముతో నీవు మాట్లాడి వారి పశ్చాత్తాపముతో నీ పాదాల దగ్గరకు వచ్చే ధన్యతను హృదయాన్ని వారికి దయచేయని ప్రార్థన చేయి. నువ్వు వెళ్ళి ఏదో బాగు చేయాలని చూస్తే వెళ్ళిన ఒక్క పూట బాగుంటాడు, వెళ్ళిన 2 రోజులు బాగుంటాడు, చెప్పిన 3 వారాలు బాగుంటాడు. తర్వాత 24 గంటలైతే నువ్వు ఆ వ్యక్తి దగ్గర ఉండలేవు కదా. నెల మొత్తం ఆ వ్యక్తి దగ్గర నువ్వు ఉండలేవు కదా. కానీ అతనితో ఉండగలిగిన వాడు ఒక్కడే ఒక్కడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆమేన్.